సత్తెనపల్లి పట్నం మూడో వార్డు స్థానిక తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పురుషోత్తం నాయక్, సెక్రటరీ నందిగామ శ్యాంబాబు ఆధ్వర్యంలో దళిత గిరిజన విద్యార్థులకు కూటమి ప్రభుత్వం చేసిన తల్లికి వందనం ఎంతో దోహదపడుతుందని వారు అన్నారు. స్థానిక మహిళలు మరియు కూటమి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల స్కాలర్షిప్ ఫీజుల్ని రద్దు చేసి ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా కానీ ఒక్కరికే అమ్మఒడి పథకం కింద పదమూడు వేల రూపాయలు జమ చేసిన దాఖలాలు కనిపిస్తున్నాయి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతి దళిత గిరిజన విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకొని మన భారతదేశానికి పేరు ప్రఖ్యాతలు గావించే విధంగా పయనిస్తుందని వారు అన్నారు. గతంలో నలుగురు పిల్లలు ఉన్నటువంటి కుటుంబం ఒకే విద్యార్థికే పదమూడు వేల రూపాయలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమ్మఒడి ఇస్తే మిగిలిన పిల్లలతో తల్లిదండ్రులు గత ఐదు సంవత్సరాలు మిర్చి కోతలకు, కలుపులకు, వ్యవసాయ పనులకు తీసుకువెళ్లి వారిని విద్యారహితులుగా చేశారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క విద్యార్థి కూడా అభ్యున్నతి వైపు నడవాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరూ కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలనే ఉద్దేశంతో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లల తల్లికి వందనం పేరుతో పదమూడు వేల రూపాయలు దళిత గిరిజన మహిళల అకౌంట్ లో జమ చేసి ప్రతి ఒక్కరిని విద్యావంతులుగా తీర్చిదిద్ది వారిని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలనే ఆకాంక్షతో తల్లికి వందనం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మాది సత్తెనపల్లి మూడో వార్డు కొత్త సుగాలి కాలనీ. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీ పథకాల్లో ఒకటైన తల్లికి వందనం ఇవాళ కూటమి ప్రభుత్వం తల్లుల ఖాతాలో ఎంతమంది పిల్లలుంటే తల్లుల ఖాతాలో పదమూడు వేలు కాడికి జమ చేయడం జరిగింది. స్కూల్ డెవలప్మెంట్ కోసం రెండు వేలు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం గన్నుతో కాకుండా పెన్నుతోనే సంక్షేమ పథకాలు జనాల్లో వెళ్తాయని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం.
అదే రకంగా మన నియోజకవర్గ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మేము పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రభుత్వం కలకాలం ఉండాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.